నెక్స్ట్ ప్రోమోలో భూమికి హాస్పిటల్లో లోపల ట్రీట్మెంట్ జరుగుతూ ఉండగా శారద, శివ ఇద్దరు కూడా బయట అద్దంలో చూస్తూ ఏడుస్తూ ఉంటారు. డాక్టర్ గారు బయటకు రావడంతో డాక్టర్ ఇప్పుడు మా భూమికి ఎలా ఉంది అని అడగటంతో చాలా బ్లడ్ పోవడం వల్ల ఇంకా అన్కాన్షియస్ లోనే ఉంది, పేషెంట్ కోమాలోకి వెళ్లే అవకాశం కూడా చాలా ఉంది, వైద్యం మాత్రమే మేము చేయగలం, రిజల్ట్ ఆ భగవంతుడి చేతిలో ఉంటాయి అని డాక్టర్ గారు చెప్పడంతో శారద, శివ ఇద్దరు షాక్ అయిపోతూ ఏడుస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఒక పాపతో వాళ్ళ అమ్మ ఆవిడ ఉచితంగా డాన్స్ నేర్పిస్తానని పేపర్ లో ప్రకటించగానే నిన్ను ఆ క్లాస్ లో జాయిన్ చేద్దామని ఎంతో ఆశపడ్డానమ్మా అని అంటూ ఉండగా భూమి టీచర్ కి ఏమీ కాదు, టీచర్ ని మామూలు మనిషిని చేయమని ఆ దేవుణ్ణి వేడుకుంటానమ్మా అని దేవుడి ముందు నిలబడి ఇక ఆ పాప డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఆ పాప డాన్స్ చూస్తూ ఉన్న వాళ్ళు వాళ్ళ టీచర్ కోసం ఆ పాప ఎంత బాగా నాట్యం చేస్తుందో అని అనుకుంటూ ఉంటారు. అదే సమయానికి గగన్ కూడా అక్కడికి వచ్చి ఆ పాప డాన్స్ చూసి భూమి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటాడు. మరి గగన్ కి భూమికి యాక్సిడెంట్ అయిన విషయం తెలిసిందా? తెలిసినా కూడా అలా సైలెంట్ గా ఉన్నాడా? అసలు ఏం జరగబోతుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.